ఈ ప్లాస్టిక్ భూమిలోకి వెళ్ళడం, భూమిలోకి వెళ్ళి చెట్లు పెరగకుండా కావడం, సముద్రంలోకి వెళ్ళి సముద్ర జీవులు చనిపోవడం, భూమి పైన ఉంటే పశువులు తిని పశువులు చనిపోవడం, ఇలా అనేక రకాల అనర్థాలు ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల అవుతుంది. భారతదేశం మొత్తం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను బ్యాన్ చేసినప్పటికి కూడా దీనికి ఆల్టర్నేట్ లేక మనందరం దీన్ని యూజ్ చేస్తున్నాం. కానీ ఆల్టర్నేట్ ఉంది. ఆల్టర్నేట్ పేపర్ బ్యాగ్స్ వాడడం, క్లాత్ బ్యాగ్స్ వాడడం, అదేవిధంగా స్టీల్ వస్తువులు వాడడం, లేకుంటే పర్మనెంట్ ప్లాస్టిక్ వాడడం తప్ప సింగిల్ యూజ్ అనేది ప్రతి ఒక్కరు కూడా మానేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గ్లోబల్ వార్మింగ్ గురించి ఇంకొక చిన్న విషయం చెప్తాం. గ్లోబల్ వార్మింగ్ గనక భూమి ఉష్ణోగ్రత పెరిగితే ఏదైతే హిమాలయాలు కావచ్చు, ఏదైతే శీతల మండలాలు కావచ్చు, ఏదైతే అంటార్కిటికా, వేరే ఎక్కడైతే శీతల మండలాలు ఏది మంచు కొండలతో ఉన్న ఖండాలు ఉన్నాయో అది కనుక కరిగితే సముద్రాలు మొత్తం భూమిని ముంచేస్తాయి. ఒక్కసారి సునామీ వస్తే ఎన్ని లక్షల మంది చనిపోయారో మనందరికి తెలుసు. ఒక్కసారి సముద్రం ఆ, వాటర్ పెరిగి మన భూమి మీదకి నివాసయోగ్యమైన ప్రాంతాలకు గనక వస్తే మనం దాన్ని తట్టుకోవడం కష్టమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్పుడు ఏమీ చేయలేం. భూతాపం పెరిగిన తర్వాత మనుషులు చీమల్లాగా చనిపోతున్నా ఒక్కసారిగా సముద్రాలు మన పైకి వస్తే మనం ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి మనం రాబోయే పది ఇరవై సంవత్సరాల్లో ఈ ప్రమాదాన్ని ఎదుర్కోవద్దు అంటే మాత్రం ప్రతి ఒక్కరూ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడడం బంద్ చేసి paper use, paper bags, cloth bags, అదేవిధంగా స్టీల్ వస్తువులు వాడాలనే ఈ సమ్మర్ లో Earth Foundation విద్యార్థులకు పెద్ద ఎత్తున అవగాహన తీసుకురావడంతో.